గొంతులో మాట్లాడుతుంది తిలోత్తమ. అది చూసి ఇంటి సభ్యులందరూ ఆశ్చర్యపోతారు. ఇంతలోనే వల్లభ ఏమైందమ్మా నీకు ఎలా మాట్లాడుతున్నావు అన్నప్పుడు నా నోరు నొక్కేయడానికి ఈ మణికట్టుకి కంకణం కట్టారా అని చెప్పేసి అంటుంది. ఇక అమ్మటే లలితాదేవి అంటుంది, నయని అక్కడున్న బొట్టు తీసుకొని తిలోత్తమకు పెట్టు, అమ్మవారి కాడ బొట్టు అనగానే నయని అమ్మవారి కాడ బొట్టు తీసుకొని తిలోత్తమ పెడుతుంది. వెంటనే తన చేతికున్న బ్లౌజ్ని తీసేస్తుంది తిలోత్తమ. ఇక చెయ్యి రహస్యం అనేది బయటపడిపోతుంది. నల్లగా కాలిపోయి ఉంటుంది తిలోత్తమ చెయ్యి. అది చూసి ఇంటి సభ్యులందరూ ఆశ్చర్యపోతారు. ఏం జరిగింది ఏంటి అని ఆరా తీస్తారు. అప్పుడు తను చెప్తుంది, సప్తగిరికి వెళ్ళినప్పుడు అక్కడ నేను ఒక చేతితోటి దీపాలు పట్టుకొని వెలిగిస్తున్నప్పుడు, హోమగుండం వెలిగిస్తున్నప్పుడు అది చేతి మీద పడి చెయ్యి అంతా కాలిపోయింది, ఇలా అయిపోయింది. ఇక ఇంటి సభ్యులకు చూపిస్తే నన్ను హేళన చేస్తారు అని చెప్పేసి పరువుతో నేను బ్లౌజ్ అనేది తొడిగి ఉంచుకుంటున్నాను. కానీ ఈరోజు మాత్రం నన్ను నా పరువు తీశారు మీరు, అమ్మవారి శక్తితో అది బయటపడేలా చేశారు, నాకు అవమానం జరిగింది అక్క అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది తిలోత్తమ. ఇక ఇంటి సభ్యులందరూ పూజ పూర్తి కాగానే సర్లే ఇక దీన్ని సాగదీయకండి అని అంటుంది లలితాదేవి. మీరు ఎవరైనా సరే తిలోత్తమని బతిమార్చకండి, ఓదార్చకండి, తనని అలా వదిలేసేయండి, తనే వస్తుంది, అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలి, తిలోత్తమని ఒక కంట కనిపెడుతూ ఉండండి అని చెప్పేసి అంటుంది లలితాదేవి. ఇక ఎటోళ్ళు అటు వెళ్ళిపోతారు. సుమన విక్రాంత్ మాట్లాడతారు. విక్రాంత్ వస్తాడు సుమన కోసం. తన చీరలు ఎక్కడ పడితే అక్కడ పడేసి ఉంటుంది రూమ్లో. ఆ చీరలను తీసి ఏంటి ఇలా వేసావు ఇంటి నిండా, అసలు నిన్ను కొట్టాలి అన్నట్టుగా మాట్లాడతాడు విక్రాంత్. ఇక వాళ్ళిద్దరి మధ్య ఎప్పుడు ఉండే ఆర్గ్యుమెంటే కదా, అలా జరుగుతుంది. సరేలే నీ చీర కట్టుకున్నాడు అయిపోతే త్వరగా కిందికి రా మాట్లాడాలి అని చెప్పేసి అంటాడు. ఇంట్లో వాళ్ళందరూ చర్చించుకుంటున్నారు, మా అమ్మ చేయాలి ఎలా కాలిపోయింది అని చెప్పేసి దాని గురించి ఆలోచిస్తున్నారు, రా అని చెప్పేసి మా అమ్మని నిలదీసి అడగాలి రా అని చెప్పేసి అంటాడు సుమని. ఇంక అందరూ కలిసి బయటికి వెళ్తారు. ఇక నయని అందరూ ఇంటి సభ్యులందరూ అక్కడ వచ్చి కూర్చుంటారు. ఇక ఇంతలోనే తిలోత్తమని పిలిపిస్తారు. అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. తిలోత్తమ రాకముందు అసలు ఏం జరిగింది అనేది తెలుసుకోవాలి, అలా చేయాలి అలా కాలిపోయింది, చిన్న దెబ్బని చెప్పిన తాను ఇంత పెద్ద ప్రమాదం జరిగినా మనకెందుకు చెప్పలేదు, అసలు రహస్యం ఏంటి, అది కాకుండా ఇంకేదో జరుగుంటుంది నయని చెప్పినట్టుగానే అంటాడు విశాల్. ఇంతలోనే తిలోత్తమ వస్తుంది. అప్పుడు ఏం జరిగింది ఏంటి అని అడిగినప్పుడు వల్లభాను ఇంతకు ముందే తను మాట్లాడుకుంటూ ఉంటారు రూమ్లో. ఎవరు తిలోత్తమ. అసలు ఏం జరిగింది అమ్మ అన్నప్పుడు ఆ చెయ్యి అలా అలా అయింది ఏంటమ్మా అని అంటే ఈ చేతి వల్ల నేర మనకు డబ్బులు అవన్నీ.
ఇక తిలోత్తమ అయితే వల్లభకు
రహస్యం అనేది చెప్తుంది. ఈ చేతి వల్ల నేర నేను ఇంత ఆస్తిపరురాలయ్యాను, ఇంత డబ్బు నాకు వచ్చింది, పౌర్ణమి రోజు రూపు కూడా మార్చుకోవడానికి కారణం ఈ చెయ్యే, ఈ చెయ్యే లేకపోతే నేను ఇలా ఉండేదాన్ని కాదు, ఇంత డబ్బు ఇంత ఆస్తి ఇంత పలుకుబడి ఇంత వచ్చేది కాదు అని చెప్పేసి అంటుంది. ఇక మమ్మీ మరి నువ్వు ఆ బ్లౌజ్ని తొడుగుతావు కదా, ఆ చేతికి ఆ చెయ్యి ఇరిగిపోయి ఉంటే ఎలా మమ్మీ, ఇరిగిపోతే ఎలా అని చెప్పేసి అంటాడు వాళ్ళ. అప్పుడు తను అంటుంది, ఈ చెయ్యి ఇరిగిపోతే నువ్వు నా పైన చితి పేర్చినట్టేరా, మీ అమ్మ చచ్చిపోయినట్టే లెక్క, అందుకనే చేతిని జాగ్రత్తగా చూసుకోవాలి, అందరికి ఇంట్లో సభ్యులందరికీ డౌట్ వచ్చి ఉంటుంది, ఒక నయనికి తప్ప అని చెప్పేసి అంటుంది తిలోత్తమ. ఎందుకమ్మా నయనే కదా నీకు నయని అంటే నయనికి తెలుసా ఇదంతా, నయనికి తెలుసా అసలు రహస్యం అనేది నయనికి తెలుసా అన్నప్పుడు తిలోత్తమ అంటుంది, మొత్తం తెలియకుండా కానీ నయనికి కొంచెం తెలుసు, ఆరా తీసి కనుక్కోగలదు, నువ్వే కాపాడాలి, నువ్వే ఈ టాపిక్ని డైవర్ట్ చేయాలి ఈరోజు అని చెప్పేసి అంటుంది తిలోత్తమ. అప్పుడు వల్లభ అంటాడు, అయ్యో మమ్మీ నా వల్ల ఏమవుతుంది మమ్మీ, నేను ఉన్నది ఉన్నట్టు మాట్లాడటానికే తడబడతాను, అలాంటిది లేని దాని గురించి మాట్లాడాలంటే ఇక నా వల్ల అవుతుందా అని చెప్పేసి అంటాడు వల్లభ. సర్లే ముందు మనం బయటకు వెళ్దాంపా, కిందికి మన కోసం ఎదురు చూస్తున్నారు అని చెప్పేసి ఇద్దరు మాట్లాడుకొని వస్తారు. ఇక రాగానే ఇంటి సభ్యులందరూ అంటారు, ఏంటి మాట్లాడుకుంటున్నారు అని చెప్పేసి వల్లభ అంటాడు. మా అమ్మ గురించే కదా మీరందరూ డిస్కషన్ చేస్తుంది అన్నప్పుడు అవును హాసిని అంటుంది. అవును మీ అమ్మ గురించే, ఆ కాలిన చేయి రహస్యం ఏంటా, మడికట్టుకున్న రహస్యం ఏంటో తెలుసుకుందాం అని చెప్పేసి మీ అమ్మ నిన్నిద్దరికి పిలిచాము ఇక్కడికి అని చెప్పేసి అంటారు. ఇక ఇంతలోనే నయని అడుగుతుంది, అసలు ఏం జరిగింది అత్తమ్మ, ఎందుకు ఆ చెయ్యి అలా అలా కాలింది అన్నప్పుడు తను చెప్తుంది, నేను ఉలుజిని తీసుకొని అక్కడికి వెళ్ళాను కదా నాగసత్యమికి, అక్కడ అది మంటలు వెలిగిస్తున్నప్పుడు చెయ్యి అనేది కాలిపోయింది, కాలిపోయి ఇలా అయిపోయింది అని చెప్పేసి అంటుంది. అప్పుడు అంటాడు విశాల్, అదేంటమ్మా నయని నీకు పక్కన ఉలూజీ ఉంది కదా, ఉలూజీని ఉంచుకొని ఎలా అలా వెలిగించావు అన్నప్పుడు ఉలూజీ పాప నోట్లో నుంచి విషం అనేది కుమ్మినప్పుడు అది నాపై పడిపోయి ఆ మంట అనేది నా చేతిపై పడి కాలిపోయింది అని చెప్పి అంటుంది. ఇంతలోనే సుమన ఉండి, అదేంటి అత్తమ్మ ఉలూజీ నోరు కారిపోతుంటే మీరు అలా అలా చూశారు అని చెప్పేసి అంటుంది. కానీ నయని మాత్రము లేదత్తమ్మ, మీరు ఉలూజీ పాపని వదిలిపెట్టారు కాబట్టే తాను దారి తప్పిపోయి తిరిగి వచ్చింది ఇక్కడికి, మీరు ఒక్కళ్ళే వెళ్ళారు అక్కడికి అని చెప్పేసి అంటుంది నయని. ఇక ఇంతలోనే విక్రాంతికి అయితే ఒక డౌట్ వస్తుంది. ఆగు సుమన, నువ్వు అసలు ఒక విషయం చెప్పు, ఉలూజీ పాపకి కాలుకున్న సాక్షులు తీసినప్పుడు ఆ కాలు ఎలాగుందో నువ్వు చూసావనంటే, నేను చూశాను, అది నల్లగా ఉందని చెప్పేసి అంటుంది. కాలినట్టుగా ఉంది, నల్లగా ఉందని చెప్పేసి అంటుంది. ఇక మరి ఉలూజీ పాపతోటి నిజం అనేది బయటపడుతుందా? తిలోత్తమ అసలు ఏం జరిగింది, తనకంత ఆస్తి ఎలా వచ్చింది, తన చేతి వెనుక రహస్యం ఏంటి, తను అలా మొగ గొంతుతో మాట్లాడడానికి కారణం ఏంటి, అసలు వచ్చింది తిలోత్తమ లేకపోతే తిలోత్తమ రూపంలో ఉన్న మగ వ్యక్తి, అసలు ఎవరు వచ్చారు అనే విషయాన్ని మనం తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ చూడాలి. ఓకే ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరో కొత్త సీరియల్తో కలుసుకుందాం. బాయ్.